తెలంగాణలో బీజేపీకి గెలుపు సాధ్యమేనా? కవిత వ్యాఖ్యలు, హైకమాండ్ ప్లాన్, ఇతర పార్టీ నేతలు ఇవన్నీ డిస్కస్ చేసుకుందాం. నమస్తే అందరికీ, welcome back to Uday Krishna three sixty five. ఈరోజు మనం చాలా హాట్ టాపిక్పై మాట్లాడబోతున్నాం. తెలంగాణలో బీజేపీ గెలుస్తుందా? ఎమ్మెల్సీ కవిత గారు చేసిన వ్యాఖ్యలు, బీజేపీ హైకమాండ్ ఫోకస్, ఇతర పార్టీల నేతల మొగ్గు అన్నింటినీ ఇక్కడ విశ్లేషించి చూద్దాం. ఫస్ట్ ఎమ్మెల్సీ కవిత గారు చేసిన వ్యాఖ్యలు ఏంది, దాని గురించి డిస్కస్ చేద్దాం. తెలంగాణలో బీజేపీ గెలుస్తుందంటూ కవిత గారు చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియా, రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశం అవుతున్నాయి. ఇది నిజంగా వారి విశ్వాసమా లేక వ్యూహాత్మకంగా ఇతర పార్టీలను అలజడిపరచడానికా అనేది ప్రశ్న. కానీ తెలంగాణలో బీజేపీ గెలవడానికి అవసరమైన అంశాలు ఇప్పుడు డిస్కస్ చేసుకుందాం. ఫస్ట్, స్థానిక నాయకత్వం బల బలపడాలి. రాష్ట్రంలో బలమైన, ప్రజల్లో క్రేజ్ ఉన్న నాయకత్వం అవసరం. ప్రస్తుత నేతలు ప్రజల్లో పాపులారిటీ సంపాదించాలి. అంటే ఎక్కువ మందిని ఇన్స్పైర్ చేయగలగాలి, ఎక్కువ మందిని మోటివేట్ చేయగలగాలి. అండ్ జిమ్మిక్కులు గిమ్మిక్కులు కన్నా గ్రౌండ్ వర్క్ ముఖ్యం. ప్రజల సమస్యలపై నేరుగా స్పందిస్తూ డోర్ టు డోర్ ప్రచారం చేయాలి. మొన్న హైడ్రా వచ్చినప్పుడు కానీ, తర్వాత రీసెంట్ చాలా ఇష్యూస్ జరిగినాయి, ఆ ఇష్యూస్ మీద కానీ, లేదా గవర్నమెంట్ జాబ్ సంబంధించి పెన్షన్ రిలేటెడ్ కానీ, ఇట్లా చాలా సమస్యలు ఉన్నాయి. సో వీటన్నిటి మీద రోజు మాట్లాడుతూ డోర్ టు డోర్ ప్రచారం చేయగలిగితే then party ఇంకా ఫాస్ట్గా జనాల్లోకి వెళ్ళడానికి అవకాశం ఉంది. కడుపు నిండే మేనిఫెస్టో, స్థానిక అవసరాలకు తగ్గట్టుగా ఆకర్షణీయమైన మేనిఫెస్టో విడుదల చేయాలి. లైక్ లాస్ట్ టైం ఎట్లయితే కాంగ్రెస్ రిలీజ్ చేసి ఈ ఆరు గ్యారెంటీలు అనే ప్రచారం చేసుకున్నారో, సో సంథింగ్ లైక్ that, అట్లాంటిదే ముందు నుంచే మేనిఫెస్టో రిలీజ్ చేసి జనాల్లో దాన్ని బాగా అలవాటు పడేటట్టు చేస్తే అప్పుడు ఖచ్చితంగా మేబీ గెలవచ్చు. అండ్ ఓబీసీ, ఎస్సీ, ఎస్టీ వర్గాలపై స్పెషల్ టార్గెట్, అంటే మేబీ వెనుకబడిన వర్గాలు ఉంటాయి కదా, అణగారిన వర్గాలు అంటారు కదా, వాళ్ళ మీద కొంచెం స్పెషల్ ఫోకస్ పెట్టి ఏదైనా స్ట్రాటజీలు ఇంప్లిమెంట్ చేస్తే వాళ్ళ ఓట్లు కూడా వచ్చే అవకాశం ఉంది. బీఆర్ఎస్ అండ్ కాంగ్రెస్ వైఫల్యాలను హైలైట్ చేయడం, ఎందుకంటే బీఆర్ఎస్ టెన్ ఇయర్స్ రూల్ చేసింది, టెన్ ఇయర్స్లో చాలా ఇబ్బందులు పడ్డాము అని చెప్పి దాని గురించి, అండ్ కాంగ్రెస్ ఇప్పుడు తీసుకొస్తున్న ఏవైతే డెసిషన్స్ ఉన్నాయో అవన్నిటి గురించి మనం డిస్కస్ చేయొచ్చు అనమాట. బీఆర్ఎస్ ఏదైతే గట్టిగా చెప్పుకుందో మేము అన్నింటినీ డెవలప్ చేసినాం, బంగారు తెలంగాణ సాధ్యమైందని చెప్పి మనం మన స్కూళ్ళు మన హాస్పిటళ్ళు చూపించేసినాం. దెబ్బకి బీఆర్ఎస్ పార్టీ టెన్ ఇయర్స్ తర్వాత లేదు. ఇప్పుడు కాంగ్రెస్ వచ్చింది. ఇప్పుడు కాంగ్రెస్ వచ్చి ఏముంటుంది, ఫోర్త్ సిటీ కడతాం, అది కడతాం, ఇది కడతాం అంటారు. సో ఇట్లాంటి వాటి మీద వాళ్ళ వైఫల్యాలను హైలైట్ చేస్తూ మాట్లాడితే డెఫినెట్గా బీజేపీకి ప్రజల దగ్గర అవడం జరుగుతుంది.
అసలు బీ బీజేపీ హైకమాండ్ ఫోకస్ తెలంగాణపై ఉందా, అది నిజమేనా అంటే అవును, ఎస్ ఉంది. నరేంద్ర మోదీ, అమిత్ షా, జేపీ నడ్డా వంటి నేతలు ఇప్పటికే తెలంగాణపై స్పెషల్ ఫోకస్ పెట్టారు. వాళ్ళు తెలంగాణ రాష్ట్రాన్ని గేట్ వే టు సౌత్ ఇండియాగా చూస్తారు. సో ఇటీవల సభలు, నియోజకవర్గాల వారీగా బూత్ స్ట్రాటజీలు దీనికి ఉదాహరణ. సో వాళ్ళు చాలా డెస్పరేట్ ఉన్నారు తెలంగాణలో బీజేపీని తీసుకురావడానికి. అసమ్మతి నేతలతోటి కోఆర్డినేట్ చేసుకుంటూ, అందరితోటి కలుపుగోలుపుగా మాట్లాడుకుంటూ, పార్టీ క్యాడర్ని ఇంప్రూవ్ చేస్తూ, సో అలా పార్టీని బిల్డ్ చేయడానికి ట్రై చేస్తున్నారు అనమాట. సో ఇతర పార్టీల నేతలు బీజేపీ వైపు ఆకర్షితమవుతున్నారా అంటే ఎస్, చాలామంది నేతలు బీజేపీలో చేరాలని ఆలోచిస్తున్నారు. బీఆర్ఎస్, కాంగ్రెస్ నుంచి అసంతృప్తి నేతలు బీజేపీకి సిగ్నల్స్ ఇస్తున్నారు. కర్ణాటక, ఆంధ్ర స్టైల్లో ఆపరేషన్ లోటస్ కూడా తప్పదనిపిస్తుంది. ఇక సిట్టింగ్ కార్పొరేటర్లు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు వంటి స్థానిక నాయకులు కూడా బీజేపీలో చేరడానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. మరి ఇంత ఇంట్రెస్ట్ చూపిస్తే మరి పార్టీ ఎందుకు టూ థౌజండ్ ట్వంటీ త్రీ ఎలక్షన్స్లో గెలవలేదు అని మీరు అనొచ్చు. ట్వంటీ త్రీ బై ఎలక్షన్స్లో ఎక్సలెంట్ పర్ఫామ్ చేసింది ఈటెల రాజేందర్, రఘునందన్ రావు, ఇట్లా వీళ్ళందరినీ గెలిచేలా చేసుకుంది పార్టీ. అండ్ రెండు వేల పద్దెనిమిదిలో బీజేపీకి చాలా తక్కువ సీట్లు వచ్చినాయి. రెండు వేల ఇరవై మూడులో it's they did better. And రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్స్కి they are preparing, ground వర్క్ని ఆల్రెడీ స్టార్ట్ చేస్తున్నారు. సో మేబీ ఇంటింటికి బీజేపీ వెళ్తే definitely coming years B J P will form the government. Let's hope for the best. తెలంగాణలో బీజేపీ గెలుస్తుందా అంటే ఇంకా చెప్పడం తొందరే, కానీ వాళ్ళ హైకమాండ్ స్ట్రాటజీ, స్థానిక నాయకత్వం, ఇతర పార్టీల అసంతృప్తి ఇవన్నీ కలిస్తే బీజేపీకి పెద్ద ఛాన్స్ ఉందనే చెప్పాలి. మీ అభిప్రాయం ఏంటి? మీరు ఎవరికి ఓటేస్తారు? కామెంట్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.